అదేవిధంగా మేకలను కూడా గొర్రెలతో పాటు ఇక్కడ విక్రయిస్తూ ఉంటారు. కొనుగోలు చేసే వాళ్ళు గొర్రెలు కావాలంటే గొర్రెలు, మేకలు కావాలంటే మేకలు, అదేవిధంగా పొట్టేళ్ళు, తర్వాత చిన్న గొర్రెలు కానీ చిన్న మేకలు, అలాంటివి అన్ని రకాలుగా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ పర్చేసింగ్ అనేది చేస్తూ ఉంటారు. గొర్రెలను కొనుగోలు చేస్తూ ఉంటారు, విక్రయిస్తూ ఉంటారు గొర్రెల వ్యాపారస్తులు. పెద్ద పెద్ద పట్టణాల్లో ఉన్న వాళ్ళు, కటిక వాళ్ళు అంటారు కదా, మాంసం కొట్లు పెట్టి మాంసం అమ్మే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అధిక మొత్తంలో గొర్రెలను మేకలను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నాము ప్రతి ఒక్క గుంపుగా, ప్రతి ఒక్క చోట ఒక గుంపుగా గొర్రెలను మేకలను ఉంచడం జరిగింది. కొనుగోలుదారుడు వస్తే అందులో సెలెక్ట్ చేసుకొని అక్కడ బేరము అనేది ఆడడం జరుగుతుంది. ఇక్కడ అన్నపానీయాలు కూడా దొరుకుతాయి. చూస్తున్న చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టారు. ఎందుకంటే వ్యాపారస్తులు చాలా దూరం నుండి వస్తూ ఉంటారు, కొనుగోలుదారులు కూడా చాలా దూరం నుండి వస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాళ్లకు అనుకూలంగా బడ్డీ కొట్లు కానీ చిన్న చిన్న కొట్లు, తినే ఆహార పదార్థాలు దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఇది ఉదయం నుండి సాయంకాలం వరకు, అంటే మధ్యాహ్నం తర్వాత ఈ వ్యాపారం అనేది సన్నబడిపోతుంది. ఉదయం ఆరు ఏడు గంటల నుండి బ్రహ్మాండంగా సాగుతుంది. కొనేవాళ్ళు, కొనుగోలు చేసేవాళ్ళు. ఇది ఇక్కడ టెంట్ చూస్తున్నాం కదా, ఇక్కడ మధ్యాహ్నం టైంలో భోజనాలు చేయడానికి కూడా భోజనాలు అరేంజ్మెంట్ ఉంటుంది. అంటే అక్కడ మనకు ఫ్రీగా దొరకదు భోజనాలు. అక్కడ మనము వంద రూపాయలు పెడితే.